Hi friends, Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. వర్షాల కారణంగా అయితే పనులు అయితే సరిగా నడుస్తలేవు కాబట్టి ఏదో మామూలుగా పని అయినట్టు అయినట్టు ఓర్పు అయినట్టు చేస్తున్నాము. అయితే నేను ఈరోజు అట్కా వంతున్నా. ట్రై అంతే. చేత అయితే మిషన్కి దెబ్బ తాకినందుకు, నాకు దెబ్బ తాకినందుకు కొంచెం పట్టు అనేది లేదు. కొంచెం కష్టమే, చేతు ఏళ్ళతోనే చూపుడేళ్ళతోనే పని కాబట్టి కష్టమవుతుంది. చిన్న ఇవి లీటర్ అటకలు. పెరుగుకు పెరుగు తోడేసుకోవడానికి, పాలు కాసుకోవడానికి, చాయ్ కాసుకోవడానికి, ఏమన్నా కర్రీస్ కానీ రైస్ కానీ మిగిలితే తీసి పెట్టుకోవడానికి వస్తుంది ఇవి. ఇక్కడ సైడ్ అయితే కనిపిస్తుంది ఆకారం అనేది కొంచెం కొంచెం చేంజ్ అవుతుంటది. మనం దీన్ని చేంజ్ చేస్తూనే ఉంటాం కాబట్టి ఇట్లా నేను ఇంకా పర్ఫెక్ట్ కాదు. నేను కూడా ఇవి నేర్చుకునికే అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటా. కానీ ఈ ఈ ఇంతవరకు అయితే వచ్చింది. నిదానంగా నిదానంగా కంటిన్యూగా కూర్చుంటే మాత్రం పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేనైతే ఇంకా పర్ఫెక్ట్ కాదు ప్రస్తుతానికైతే. ఇట్లా అప్పుడప్పుడు ఒకటొకటి ఒకటొకటి ట్రై చేస్తుంటా. ఈ సారీలు అనేటివి ఖాళీగా ఉండవు కాబట్టి, కరెంట్ ఉన్నప్పుడు ఖాళీ, కరెంటు లేకుంటుంది ఒక్కొక్కసారి వర్షాలు కాబట్టి సరిగా కరెంటు లేదు. ఇంకా ఇప్పుడు మా పెద్దనాయన చేస్తున్నాడు, మా ఆయన చేస్తున్నాడు కాబట్టి ఈ రెండు సార్లు నడుస్తూనే ఉంటాయి, ఖాళీగా ఉండవు. ఇప్పుడు వర్షాలు ఉన్నందుకు ఈ మొత్తం ఓని పెట్టినాము, అట్లా పచ్చిగానే మొత్తం అట్లనే ఉన్నాయి ఉన్నాయి ఇంకా సర్వనీకే.
ఉంది. అట్లా వచ్చింది. ఒరే జారే అబ్బా ఓడగొడితే చేతి కూడా నొప్పి ఉంది. అందుకనే ఇంకా ఈ ఏళ్ళు అనేది మిషన్లో పడినందుకు ఇది బొక్క జరిగింది. అందుకనే చేతి కూడా కొంచెం నొప్పి ఉంది. అందుకే ఇంత పర్ఫెక్ట్ వస్తలేదు ఇంకా.